అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు మంగళవారము, శ్రీ విశ్వాసనం సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అష్టమి. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు. తిథి బహుళ అష్టమి, రాత్రి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి నవమి. నక్షత్రం ధనిష్ట నక్షత్రం, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి శతభిష నక్షత్రం. యోగం ఐంద్రం, రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి వైద్యుతి. కరణం బాలవ, పగలు రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్షము రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. అమృత గడియలు అమృతం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.